పథకాలలో కోత విధించి ఎగ్గొట్టడానికి ప్రభుత్వ కుట్ర. ప్రజాపాలనలో యువ వికాసం ఎక్కడా? నిరుద్యోగులను నిలువునా ముంచిన ప్రభుత్వం. Nandimalla Ashok, BRS media convener. ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనపై స్పష్టత లేక ప్రజలు తీవ్ర గందరగోళానికి గురవుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రజల ముంగిట్లకి పోయి ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను బజార్లు నిలబెట్టి నానా ఇబ్బందులకు గురిచేస్తుంది. ఆసరా పెన్షన్, రైతు బంధు, ఇండ్లు లేని వాళ్ల జాబితా ప్రభుత్వంతో ఉన్న కాలం గడపటానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇచ్చిన మాట ప్రకారం 9 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. 44 లక్షల మంది ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారని వారిని మళ్లీ దరఖాస్తు చేసుకోవడం అనడం అవివేకం. నిరుద్యోగ భృతి ప్రకటించి 6 గ్యారంటీలలో యువత వికాసం గూర్చి ఊసే ఎత్తకపోవడం నిరుద్యోగులను మోసం చేయడమే. ప్రభుత్వం ధాన్యం 500 బోనస్ ఇస్తూ కొంటామన్నమాట నిలబెట్టుకుని రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. వెంటనే రేషన్ కార్డుల మంజూరీపై స్పష్టత ఇచ్చి రేషన్ కార్డు ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ప్రజాపాలన పరిశీలనలో media convener Nandimalla Ashok, mechanic Srinu, Latif ఉన్నారు.
నిన్న ప్రభుత్వం అభయహస్తం పేరిట ప్రజాపాలన చేపట్టడం జరిగింది. ఈ ప్రజాపాలన సెంటర్లందరూ కూడా నిన్నటి నుంచి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా మేము ఆరాధీసి ఇవాళ మీడియాతో పంచుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి పలు సూచనలు, డిమాండ్లు కూడా చేయాలని ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఈరోజు ప్రజాపాలనలో ఇవాళ కేవలం కాలయాపన కోసమే ప్రజాపాలన నిర్వహిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఈ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించి వారి ఖాతా నెంబర్లు తీసుకొని సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు కానీ వేరే వేరే ఇతరత్ర అన్నీ కూడా వారికి నేరుగా ఇంటికి చేరే విధంగా ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా మొట్టమొదటి లాగానే ఇవాళ జనాలంతా లైన్లో క్యూలో పెట్టి భౌతికంగా దరఖాస్తులు తీసుకొని వారికి ఏదో మభ్యపెట్టడానికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని టీఆర్ఎస్ పార్టీ భావిస్తా ఉన్నది. ఇవాళ మీరు ఏమైనా సంక్షేమ పథకాల 6 గ్యారంటీలని అవి కూడా మేము అధికారంలోకి వచ్చిన 9 రోజుల్లోనే మేము అందరు కూడా అందింపజేస్తామని చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ నిలుపుకోలేక ఇవాళ కాలయాపన చేయడానికి కేవలం ప్రచారంకు మేమేదో అనేక సంక్షేమ పథకాలు బీఆర్ఎస్ పార్టీ చేసలేదు, మేమే చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగానే ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మాత్రమే ఈ ప్రజాపాలన నిర్వహిస్తుందని బీఆర్ఎస్ పార్టీ ఇవాళ భావిస్తా ఉన్నది. ఇవాళ రేషన్ కార్డులు చాలా మందికి లేవని మీరే ఆరోపిస్తున్నారు. ఇవాళ మీరు ఏ ప్రాతిపదికన ఇవాళ ప్రజాపాలన సంక్షేమ పథకాల 6 గ్యారంటీలు ప్రజలకు అందిస్తారో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు ఇస్తున్నటువంటి అప్లికేషన్లు ఒక్కొక్క సెంటర్ దగ్గర ఒక 100 మాత్రమే ఇచ్చి ప్రజలందరూ కూడా ఎదురు చూపులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలకు కావాల్సిన స్పష్టత ఇవ్వడంలో అధికారులు కానీ ప్రభుత్వం కానీ విఫలమైందని కూడా టీఆర్ఎస్ పార్టీ ఇవాళ తీవ్రంగా దీన్ని ఆక్షేపిస్తా ఉన్నది. ఇవాళ ప్రభుత్వం మొత్తం అంత జాబితా ఉన్నది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం డాటా మొత్తం స్వీకరించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా కింద 44 లక్షల మంది ఇవాళ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఎవరితోనో ఇప్పుడు అప్లికేషన్లు తీసుకోకుండా వారికి వెంటనే మీరు ఆసరా పథకం డబ్బులు ఇవ్వచ్చు. కానీ అందరూ కూడా అప్లై చేసుకోవడంలో మీ దురుద్దేశం మాకు అర్థమవుతుంది. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రచారం చేసుకోవడానికి ఈ ప్రజాపాలన ఉపయోగిస్తున్నారు. ఇప్పటికైనా సరే ప్రజలందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలంటే మొట్టమొదటిగా రేషన్ కార్డుకు ప్రామాణికంగా తీసుకోవాలి. రేషన్ కార్డుకు ప్రాధాన్యత ఇచ్చి మొట్టమొదటి రేషన్ కార్డు ఇచ్చిన తర్వాతనే అన్ని సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇవాళ ఒక కుటుంబానికి ఒకటే అప్లికేషన్ ఇస్తామని అంటున్నారు. ఇవాళ కుటుంబంలో 5 మంది రైతులు ఉంటారు. వాళ్ళకి సర్వే నెంబర్లు సపరేట్ సపరేట్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒకరి పేరు మీద ఎకరం ఉంటుంది, ఒకరి పేరు మీద 2 ఎకరాలు ఉంటుంది, ఒకరి పేరు మీద 5 గుంటలు ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఇవాళ రైతు బంధు పథకం రావాలనుకుంటే వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గృహలక్ష్మి పథకం కింద కూడా ఒకటే అప్లికేషన్ ఇస్తే ఆ ఇంట్లో ఉమ్మడి కుటుంబం ఉంటే దాదాపు 5-6 మంది మహిళలు ఉంటే వాళ్ళకి ఏ విధంగా ఈ మీరు గృహలక్ష్మి పథకం వర్తింపజేస్తారనేది నేను ఈ విధంగా ప్రశ్నిస్తా ఉన్నాను. స్పష్టత లేకుండా ప్రజాపాలన అనేది ఇవాళ చాలా గందరగోళ పరిస్థితిలో ప్రజలను నెట్టివేసింది. పాతకాలంలో చెప్పులు లైన్లో పెట్టి ఇవాళ జనాలు ఎండకు ఉండే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం మేము వచ్చిన ప్రభుత్వం వచ్చినప్పుడే 9 రోజుల బోనస్తో ఒక్కొక్క క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇచ్చి ఇవాళ ధాన్యం కొనుగోలు చేస్తామన్నారు. ఇవాళ రైతులను మోసం చేసిన కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఇచ్చిన 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు మాత్రమే ఇవాళ వాళ్ళు ఈ అప్లికేషన్లో పొందుపరచడం జరిగింది. ఇవాళ నిరుద్యోగులను మోసం చేసి 2,90,000 ఉద్యోగాలు వచ్చిన 9 రోజులు వచ్చిన వెంబడే నోటిఫికేషన్ ఇస్తామని వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఓట్లు దండుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళకి ఇచ్చేటువంటి యువ వికాస పథకాన్ని ఈ అప్లికేషన్లో లేకుండానే చేయడం అంటే నిరుద్యోగులను మోసం చేయడం అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టి కాలయాపన చేసి ఆ పథకాలు మొత్తం మేమే ఇస్తున్నాం అనే భ్రమ కల్పించడం కాంగ్రెస్ పార్టీకి తగదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రజాపాలనను చూస్తుంటే మాకు ఏమనిపిస్తుందంటే గతంలో సంక్షేమ పథకాలు పొందినటువంటి వారికి వివిధ షరతుల పేట ఎగ్గొట్టాలి. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు నీకు కారు ఉంది, నీకు భూమి ఉంది, నీకు అది ఉంది, ఇది ఉంది అని చెప్పి వాళ్ళతో కూడా కోతలు విధించి మొత్తం మీద మభ్యపెట్టి ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశంతో ప్రజాపాలన చేస్తుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలను ఒక నెల లోపల మీరు అన్ని కూడా చేస్తామని హామీ ఇచ్చిండ్రు. ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పిండ్రు. ఇప్పుడు కరెంటు బిల్లులు కూడా ఎవరు కట్టొద్దని కూడా ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా నిరుద్యోగులను, రైతులను, అదే కుటుంబాలను అందరూ కూడా మోసం చేయకుండా నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ భృతి వెంటనే ప్రకటించాలి. అదేవిధంగా రైతుల్లో నిల్వ ఉన్నటువంటి ధాన్యాన్ని 500 రూపాయలు బోనస్ ఇచ్చి వెంటనే కొనుగోలు చేయాలని, అదేవిధంగా ఈ 6 గ్యారెంటీల్లో యువ వికాస పథకాన్ని కూడా వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ 6 సంక్షేమ పథకాలు కూడా రేషన్ కార్డు ప్రాతిపదికగా ప్రామాణికంగా తీసుకొని ఈ 6 గంటలు వర్తింపజేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ పథకాలన్నీ ఇట్లా చేయకపోతే ఈ మీకు కరెక్ట్ మేము మీరు 28 తారీఖు నుంచి 6 తారీఖు వరకు మీరు ఇది స్వీకరిస్తున్నారు. మీరు ఇట్లా ఈ పథకాలన్నీ ఇట్లా అమలు చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ మీ వెంటబడి మెడలు వంచి పథకాలు వర్తింపజేసే విధంగా మేము ధర్నా కానీ నిర్వహించి మిమ్మల్ని మీరు మొత్తం అమలు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ప్రజాపాలనలో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తాం.